ఏం చేస్తున్నావు అమ్మా?
బీరకాయలు తెంపుతున్నా సారు.
నా కళ్ళే మింగలే, నేను కూడా చూస్తున్నా.
అవునా, నేను మింగినే అనుకున్నా నీ కళ్ళు.
ఆవులేటున్నాయమ్మా నీవి?
నాయా దొడ్డ కట్టేసిన సారు. నువ్వెవడో సారు నన్ను అడగ, నీకే కానులు తీసి అడుగుతున్నావు.
నా తమ్ముడే
నా ఉచ్చగాడవు,
ఏం మాట్లాడుతున్నావు?
నా ఈకెగాడవు, నా కొట్టంలో కట్టేసినయ్యా.
ఏడగడేసినావు మా ఆవులు? నీ కొట్టంలో కట్టేసినావు ఆవులను.
అవును, ఎవని ఆవులా నాకేమెరకయ్యా?
మన చేనులో ఉన్న ఆవులు ఎవరు మరి? అవును, కిందికి వెళ్ళి సర్ది కట్టుకొని ఒక ఆయన వచ్చి నీ ఆవులను ఇడిచి నా చేనులో కొట్టిపోయిండ్రు.
మరి ఎవరికి ఎరక? నా ఏమయ్యా బాగా అంటున్నావు.
అవునా? అరే పనికి మళ్ళీ దానా, నీ ఆవులు ఆరు ఆవులు నా చేను అంతా పాడు చేసి పెట్టిన. ఏ చూడు మగ చేను ఇది ఏంది?
ఇగో మొత్తం పోయి, అర్ధ ఎకరా చేను మొత్తం పోయి.
అరే ఓ చెడిపోయినాడా, ఇప్పటిదాకా నేను ఆవులను కట్టేసి దాన కలిపి పెట్టి వచ్చిండ్రా, నీ చేనులు ఎందుకు పడ్డాయి?
నీవు
ఏం చేయాలి కయ్యం తీసుకొని రాక నా తానికి.
జుట్టు వాడు గుంజుకోపోతా నేను అనుకుంటు కానీ నిన్నే పనికి మళ్ళీ దానా మేసిన తక్కువ తొక్కడం ఎక్కువైంది.
ఏమనుకుంటారా బాడతావు? ఏ
ఏం తక్కువ శుద్ధ చేను మనిషివి కావా? ఎడిదాళ్ళకు వచ్చి ఈ తోటలో కూర్చొని బీరకాయలు వస్తున్నా వాళ్ళు ఇచ్చుకుంటా కాయతున్నా అనుకుంటా వచ్చి బీరకాయలు వస్తున్నా కూలాలు పెట్టుకొని సిగ్గి తమ్మిందానా? బో తింటావు, గడి తింటావా, పీ తింటావా?
ఇగో మన కొడుకు చూడు,
ఆ పనికి పనికి మళ్ళీ పడక నువ్వు నడు ఫస్ట్.
ఏ
గో నువ్వు ఫస్ట్ నడు.
నడు.
చేను కదా ఇది,
ఏ నా రెచ్చ బట్టి గుంజితే గుంజేటోడు గుంజితూ.
చేను కదా అది, చేను కదా. బీరకాయలు ఇదే నేనే మా తమ్ముడు వచ్చింది బీరకాయలు మొత్తం తెంపుకొని పోతే ఊకుటావా?
ఓమ్మా, వెనకటికి మా ఆవులు మీ చేనులు వచ్చి రెండు దంట్లు మేసినాయి.
మేస్తే
దానికి పెద్ద రచ్చకట్ట ఇక్కడ వచ్చి పెద్ద పంచాయతీ పెట్టినావు నువ్వు.
అయ్యో నేను కచ్చకట్ట కాడ వచ్చి కూర్చొని కచ్చకట్ట పెట్టినా, కచ్చకట్ట పెట్టినా.
అమ్మా అమ్మా నువ్వు కచ్చకచ్చగా వచ్చి నువ్వు కచ్చ కచ్చ నూరకుండా వస్తారు కానీ ఈ కచ్చకచ్చ చేద్దాం, ఈ కచ్చకచ్చ చేద్దాం మరి.
కాదు
ఓ కరడా, తొక్కు తెచ్చినావా?
మాకు ఏదో చెప్పుద్దా న్యాయం. బలరని కట్టేసినా మాడా
బాలరా
బర్రెలు కాదా ఆవులు అన్ని అట్లే పోతాయి.
నాకు అట్లా కొట్టినా అన్నా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ ఇంట్లో మన అది ఎన్ని పెట్టిన ఆవులు కదా.